జాతీయ స్థాయిలో ఈసారి NDA కూటమికి తగినన్ని సీట్లు లభించే అవకాశం లేదని పలువురు సెఫలాజిస్టులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే INDIA కూటమిలో అధికారం చేపట్టేందుకు అవకాశం లభిస్తే తయారుగా ఉండాలన్న చర్చ జోరుగా కొనసాగుతుంది. ఇదే అంశంపై చర్చించేందుకు జూన్ ఒకటిన INDIA కూటమి పార్టీలు కీలక భేటీ కూడా ఏర్పాటు చేసుకున్నాయి. విజయవాడ, గుంటూరు ప్రజలకు ముఖ్య గమనిక అంటూ పలు పత్రికా ప్రకటనలు విడుదల కూడా చేశాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఏపీలో అధికార వైసీపీతో పాటు విపక్షంలో ఉన్న పార్టీలకు సైతం కాంగ్రెస్ పార్టీ గాలం వేస్తున్నట్లుగా తెలుస్తుంది. తమతో కలిసి వచ్చే పార్టీలను కలుపుకొని పోయి కేంద్రంలో INDIA కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇందులో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన కేంద్ర మాజీ మంత్రి Chintha Mohan ఈసారి గెలవబోయే MPలకు బంపర్ ఆఫర్ ఇచ్చారు. వీరంతా INDIA కూటమిలో చేరితే రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు అన్ని ప్రయోజనాలు సాధించుకోవచ్చని తెలిపారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఈసారి గెలవబోయే MPలంతా INDIA కూటమిలోకి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఇప్పుడు ప్రత్యేక హోదా సాధించే దిశగా విభజన చట్టంలో అన్ని హామీలు సాధించుకునేందుకు వీలుంటుందన్నారు. అలాగే తిరుపతిని రాజధానిగా చేయాలని తన పాత డిమాండ్ను కూడా తెరపైకి తీసుకువచ్చారు. ఇక అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ సహా మౌలిక వసతులు ఇక్కడ ఉన్నాయన్నారు. తిరుపతిని రాజధాని చేస్తే సీమకు తగిన న్యాయం జరుగుతుందన్నారు. కాబట్టి అన్ని పార్టీలు ఈ ప్రతిపాదనకు అంగీకరించాలన్నారు.